శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. ఏంటి చాలా రోజుల తర్వాత శ్రీదేవి రామప్రియ అని చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను కొన్ని రోజులుగా శ్రీదేవి అనే నా పేరు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నానండి. కానీ ఈరోజు శ్రీదేవి రామప్రియ అని చేసుకోవడానికి ఒక ముఖ్య కారణం ఉందండి. అది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను గత రెండు పాటల నుండి లవకుశ చిత్రం నుండి పాటలు పాడుతున్నానండి. ఇది మూడో పాట. ఈ మూడు పాటలు కూడా రామయ్య జననం నుండి రావణ సంహారం చేసి సీతమ్మ వారిని మరలా అయోధ్యకు తీసుకొచ్చేంత వరకు ఈ మూడు పాటల్లో క్లుప్తంగా చెప్పారండి. లవకుశ సినిమా ఎంతో బాగుంటుంది. పాటలు అత్యద్భుతంగా, ఎంతో మధురంగా, శ్రవణానందకరంగా, తనువు మనసు పులకించేలా ఉంటాయండి. నేను ఈ పాటలు పాడటం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా కూడా భావిస్తున్నానండి నేను. ఇదిగో ఈ స్వామిని చూసారా? అయోధ్య బాలరాముడు ఎంత అందంగా మనోహరంగా నవ్వుతూ దర్శనమిస్తున్నారో మనకి. ఈయన ఎక్కడి నుండి వచ్చారో తెలుసా? సాక్షాత్ అయోధ్య నుండే వచ్చారు నా కోసం. మా చాలా దగ్గరి బంధువులు నా కోసం అయోధ్య నుండి ఎప్పుడో తీసుకొచ్చారు. చాలా కాలం అయిందండి స్వామిని తీసుకొచ్చి. కానీ ఇంతకాలం వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళు మా ఇంటికి వచ్చినా ఈ రోజు వరకు స్వామిని నేను ఇంటికి తెచ్చుకునే అవకాశం రాలేదండి. ఎందుకంటే చాలా అడ్డంకులు స్వామివారిని తెచ్చుకోవడానికి. కానీ నేను లవకుశ చిత్రంలోని ఈ పాటలు పాడడం, రామాయణం గానం చేయడం మొదలుపెట్టానండి. ఇన్నాళ్ళకి స్వామి నన్ను ఆశీర్వదించి, నా మీద ప్రేమతో ఈ బిడ్డని ఆశీర్వదించి నా దగ్గరకు వచ్చారండి. ఎంతో ఆనందం, అద్భుతంగా నా మనసు ఆనంద బాష్పాలతో నిండిపోయిందండి స్వామిని చూసి. ఇది స్వామి కృప కాకుండా ఇంకేంటండి? నిజానికి నా పేరులోని శ్రీదేవి రామప్రియ అనే పేరు శ్రీదేవి మా అమ్మా నాన్న పెట్టిన పేరండి. రామప్రియ మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఆ ఊర్లో అందరూ నన్ను రామప్రియ అనే పిలుస్తారండి. ఆ పేరును అంటే నాకు చాలా ఇష్టం. ఈ రెండు పేర్లు నేను వదిలిపెట్టలేక ఫస్ట్ శ్రీదేవి రామప్రియ అని పెట్టాను. కానీ ఎందుకో ఇంట్రడక్షన్లో శ్రీదేవి అనే చెప్తున్నాను.
కానీ ఇప్పుడు ఆ శ్రీదేవి రామప్రియ అనే పేరు రామయ్యకి ఇష్టమైన బిడ్డగా నేనున్నాననే భావం. రామాయణం గానం చేసేటప్పుడే స్వామి నన్ను ఆశీర్వదించి నా మీద ప్రేమతో నా దగ్గరకు వచ్చారంటే ఇంకా అద్భుతం కాక ఇంకేముందండి, స్వామి సంకల్పం కాక ఇంకేముంది చెప్పండి మీరే. అందుకని నాకు ఇప్పుడు అర్థమైంది నేను స్వామికి ప్రియమైన బిడ్డని కాబట్టి ఇక నుండి నేను ఇంట్రడక్షన్లో కూడా శ్రీదేవి రామప్రియ అని మాత్రమే నేను చెప్తానండి. నాకు రామయ్య స్వామి అంటే అమ్మేనండి, సీతమ్మ తల్లి అమ్మే, రామయ్య అమ్మే, నాకు ఇద్దరు వేరు వేరు కాదండి. నాకు ఊహ తెలిసిన క్షణం నుండి నేను ఇప్పటి వరకు సీతారాములే నాకు చాలా ఇష్టం, నాకు వాళ్ళే తెలుసండి, వాళ్ళే లోకంగా పెరిగాను. ఆ ఆనందాన్ని అనుభూతిని మీతో పంచుకోవాలని మీతో షేర్ చేసుకున్నానండి. మరి అదే ఆనందంతో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నాను. లవకుశ చిత్రం నుండి శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ అంటూ ఆ దేవదేవుని కథను గానం చేస్తూ ఈ పాట పాడుకుందాం. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. చెలువు మీర పంచవటి సీమలో తమ కొలువు చేయ సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు భామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రాముగని ప్రేమగనే రావణు చెల్లి, ముక్కు చెవులు కోసి సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలినే గొనిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా, నృపు చేసెను సుగ్రీవుని రామవచన మహిమా. ప్రతి ఉపకృతి చేయుమని తలచెను కపుల, హనుమంతుడు లంకకేగి వెదకెను నలు దెసలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఆ రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత, పాహి అని అశోకవనిని శోకించే సీత, దరికి జనీ ముద్రిక నిడి తెలిపే విభుని వార్త. ఆ జనని శిరోమణి అందుకునే పావని, ఆ జనని శిరోమణి అందుకునే పావని, లంక కాల్చి రాముని కడకేగెను రివురివుమని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. దశరథ సూనుడు లంకను దాసి దశకంఠు తలలు కోసి, దశరథ సూనుడు లంకను దాసి దశకంఠు తలలు కోసి, అతని తమ్ముని రాజును చేసి సీతను తెమ్మని పలికే. చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరె రఘుపతి. అయో నిజపైనే అనుమానమా, ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష. పతి ఆనతి తలదాలిచి అగ్ని దూకి సీత, పతి ఆనతి తలదాలిచి అగ్ని దూకి సీత, హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత, హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత, సురలు పొగడ ధరణి జతో పురికి తరలి రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా. ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా, వినుడోయమ్మా, వినుడోయమ్మా. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.